Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ధనుర్మాసం నెలను సంక్రాంతి పండుగ నెలగా పిలుచుకుంటూ శూన్యమాసంగా భావించి శుభకార్యాలకు ఫుల్ స్టాప్ పెట్టడం మన సాంప్రదాయం. అయితే ఈ ఏడాది ఆ సమస్య లేదని పండితులు చెబుతున్నారు. కారణం, ఈ సంవత్సరం శూన్యమాసం కాదని పంచాంగాలు తిరగేసిన జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. జనవరి పన్నెండు శుక్రవారం నుండి పుష్యమాసం ప్రారంభమవుతుందని, అప్పటి నుండి శూన్యమాసంగా పరిగణించాలని చెబుతున్నారు. శూన్యమాసం లేని కారణంగా ఈ నెల డిసెంబర్ పద్నాలుగు నుండి జనవరి ఆరు వరకు వివాహ, గృహప్రవేశ, శంకుస్థాపన వంటి సకల శుభకార్యాలను సంకోచం లేకుండా చేసుకోవచ్చని, పండుగ నెలతో సంబంధం లేదని పండితులు చెబుతున్నారు. ఇది శూన్యమాసం కాదు, కావున అద్దె ఇంట్లో చేరవచ్చని, కొత్తగా పెళ్లైన వారు కాపురం పెట్టుకోవచ్చని, పెళ్లి చూపులు కూడా చూడవచ్చని, నామకరణాలు, జనన శాంతులు, విశేష హోమాలు చేసుకోవచ్చని, పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవచ్చని, అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చని తెలియజేస్తున్నారు.